భారత్ మాతా కీ. అందరికీ నమస్కారం. ఈ నెల డిసెంబర్ 25వ తారీఖున మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా రాజధాని అమరావతిలో వాజ్పేయి గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గౌరవ కేంద్ర హోంమంత్రి వర్యులు అమిత్ షా గారు, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు, సత్యకుమార్ యాదవ్ గారు, మరి చాలామంది మరి ఎన్డీఏ ప్రముఖులు, జాతీయ రాష్ట్ర స్థాయి ఎన్డీఏ ప్రముఖులందరూ కూడా పాల్గొంటున్నారు. మరి ముఖ్యంగా పెదకూరపాడు నియోజకవర్గం నుంచి మరి ఈ కార్యక్రమానికి వేలాదిగా మరి ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, వాజ్పేయి గారి అభిమానులు, మోడీ గారి అభిమానులు, అలాగే మరి ముఖ్యంగా మన స్థానిక ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారు కూడా మరి ప్రతి గ్రామం నుంచి కూడా జన సమీకరణ చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ కూడా రేపు 25వ తారీఖున రాజధాని అమరావతిలో జరుగుతున్నటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహావిష్కరణకు వేలాదిగా పెదకూరపాడు నుంచి నియోజకవర్గం నుంచి తరలి రావాలని ఆహ్వానిస్తున్నాము. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.